Hello everyone, good morning. ఈరోజు అయితే మనం పొద్దున అయితే చేను దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంజిన్ అయితే ముందుగా తెచ్చి పెట్టాము. ఇప్పుడు నీళ్ళు అయితే తోడాలి. నిన్న విత్తనాలు వేసాం కదా, దాంట్లో ఇంజిన్ అయితే పెట్టాము. కాకపోతే చిన్న రిపేర్ అయితే వచ్చింది. ఈలోపు మా బావ వచ్చి అయితే మొత్తం సెట్ చేశాడు. మళ్ళీ అయితే నీళ్ళు తోడడం అయితే స్టార్ట్ చేశాను. ఈలోపు మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. పొద్దున్న రమ్మంటే ఇప్పుడు వచ్చారు. ఇంకా నీళ్ళు అయితే తోడేసి నేనైతే చిన్న ఫంక్షన్ ఉంది అయితే వెళ్ళిపోయాను. వీళ్ళైతే రెడీ అవుతున్నారు, రండి అంటే రావట్లేదు. లాస్ట్కి అయితే అలాగైతే బయటకి అయితే వచ్చారు ఇద్దరుని. ఈ లోపు అయితే ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫంక్షన్ ఏంటంటే సూడిదల కార్యక్రమం మా ఇంటి దగ్గర. అవి అయితే భోజనాలన్నీ చక్కబెట్టేసాము. ఇంకా భోజనం కూడా లేట్ లేకుండా మేము కూడా తినేసాము. తినేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు అయితే తోడేసాను, ఏ వాటర్ బాగులు. ఇంకా అలా సాయంత్రం అయితే మనం అయితే చర్చి దగ్గరికి వచ్చి సాంగ్స్ అయితే ప్లే చేస్తాను. ఇంకా అలాగా మా పాస్టర్లు కూడా వచ్చేసి పాటలు అయితే పాడారు, సంఘ పెద్దలు. ఇది చూడండి పూర్వకాలం డ్రమ్ము. ఇంకా పాటలు అయితే పాడేశారు. పాటలు అయిపోయిన తర్వాత ప్రసంగం అయితే జరిగింది. రాజేంద్ర అన్న ప్రసంగం అయితే చేశారు. ఈ విధంగా.